యేసుక్రీస్తుల మీదకి నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుకుందాము. తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకునిన ఈ పరిచర్యలోను అపోస్తలత్వంలోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఎవరిని వేర్పరచుకుని వానిని కనపరచమనిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమ వీక్షకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము వాక్యాన్ని చేతపట్టుకొని ఈ ఎపిసోడ్లో మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, ఇందులో సంతోషించెదము, ఇందులో ఉత్సహించి సంతోషించదము. మామూలుగా సంతోషించడం కాదు. We will rejoice and be glad in this day, today. ఈ ఉదయకాలము మీ వ్యక్తిగతమైన ధ్యానము, వాక్య ధ్యానం ముగించుకున్నారని నేను భావిస్తున్నాను. మీరు ఒకవేళ వాక్యం ధ్యానించుకున్న భాగాల్లోంచి మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే దాన్ని మా మాతో షేర్ చేసుకోండి. దాని గురించి మాట్లాడుకోవడానికి, డిస్కస్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కొంతమంది నన్ను ప్రశ్నలు అడుగుతుంటారు. ఆ ప్రశ్నలన్నీ నేను కొన్ని రాసి పెట్టుకుంటాను, పలానా రోజు పలానా వాళ్ళు అడిగారని. వాటికి రాబోయే రోజుల్లో అవకాశం దొరికినప్పుడు వాటిని జవాబులు మనం ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. నాకు అన్నీ తెలుసని నేను అనుకోవడం లేదు, నేను తెలుసుకుంటున్న వాడిని అంతవరకే. ఒకవేళ నేను చెప్పే ఆన్సర్ మీకు సాటిస్ఫాక్షన్ ఇవ్వకపోవచ్చు, మీకు ఆన్సర్ వేరే వాళ్ళు ఇవ్వచ్చు, లేదా పరిశుద్ధాత్మ దేవుడే మీకు జోక్యం చేసుకుని ఏదో సందర్భంలో మీకు ఒక రివిలేషన్, దాని గురించి ఒక ఇన్సైట్ ఇవ్వచ్చు. కాబట్టి మీ సందేహాల్ని మీరు పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం.
కాబట్టి ఆలస్యం చేయొద్దు. మీరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో, ఇప్పటికే మూడు నెలలు దాటిపోయింది, రెండు నెలలు దాటిపోయింది కాబట్టి ఇంకా నూతన సంవత్సరం అనడంలో అర్థం లేదు. ఈ సంవత్సరం కనీసం కొత్త నిబంధన అన్నా ఒక్కసారన్నా పూర్తి చేయడానికి మూడు నెలల్లో కొత్త నిబంధన పూర్తి చేయొచ్చు. రోజుకి ఒక మూడు అధ్యాయాలు కొత్త నిబంధన చదివారనుకోండి, మూడు నెలలకి కొత్త నిబంధన రెండు వందల అరవై అధ్యాయాలు ఉండి కొత్త నిబంధన మీరు కంప్లీట్ చేయొచ్చు. అంటే కంప్లీట్ చేశామని ఏదో పొంగిపోవడానికి కాదు, ఇన్నిసార్లు కంప్లీట్ చేసామని చెప్పుకోవడానికి కాదు. మనకు ఒక అవగాహన ఏర్పడుతుంది, what is what, ఎక్కడుంది, ఏంటి అనేటువంటి విషయాలు మనకు అర్థమవుతాయి. కనుక మీ వ్యక్తిగతమైన ధ్యానము చాలా ప్రాముఖ్యమైన విషయం. కాకపోతే మా బోటి సేవకులు టీవీల్లోనూ అటు ఇటు చెప్తుంటారు, ఇది సెకండరీ. ప్రైమరీ ఏంటి అంటే మీకు మీ అంతటా మీరు వాక్యాన్ని ధ్యానించుకోవడం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మీ వాక్య ధ్యానములో ఒకవేళ ఈ వాక్య ధ్యానము మీ వా మీరు వాక్య ధ్యానం చేసిన కలవచ్చు, దేవుడు ఒకే విధంగా మాట్లాడాలని ఆశపడుతూ ఉండొచ్చు, తద్వారా అది మీకు ప్రయోజనకరంగా మారచ్చు. కొన్నిసార్లు ఆయా ప్రదేశాలకు వెళ్ళినప్పుడు నేను ఒక వాక్యం బోధించాలనుకుంటున్నప్పుడు నాకు ముందుగా ప్రసంగించేవాడు కొన్నిసార్లు ఆ వాక్యాన్ని తీసుకొని ప్రసంగం చేస్తాడు. ఒకే స్పిరిట్ వర్క్ చేస్తుందని అర్థం. దేవుని బిడ్డల్లో ఒకే స్పిరిట్ వర్క్ చేయాలి. పరిశుద్ధాత్ముడు పని చేస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం. పెంతెకోస్తు రోజు పేతురు చేసిన ప్రసంగంతో ఒకవేళ ఆ శ్రోతలు లేకపోతే ఎగతాళి చేసిన వాళ్ళు విభేదించి ఉండొచ్చేమో, కానీ పన్నెండు మంది లేకపోతే అతనితో నిలబడ్డవారు విభేదించలేదు. కారణం ఏంటంటే that is not Peter's own theology, అది హోలీ స్పిరిట్ ఇన్స్పైర్డ్గా వచ్చినటువంటి థియాలజీ అని మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దయచేసి ఒక ప్రకటన మీకు జ్ఞాపకం చేస్తాను, తర్వాత సందేశంలోకి వెళ్దాం. ఒక ప్రకటన, ఉజ్జీవ కూడికను గురించినట్టే ఒక ప్రకటన ఆల్రెడీ ఒకటి రెండు సార్లు చేశాను. మనకింకా ఐదు రోజుల తర్వాత లేదా నాలుగు రోజుల తర్వాత మన నెల్లూరు పట్టణంలో నగర ఇంచుమించు నడిబొడ్డులో ఉన్నటువంటి టౌన్ హాల్లో విఆర్సి గ్రౌండ్ పక్కన, అనగా డౌనీ హాల్ పక్కన విఆర్సి గ్రౌండ్, విఆర్సి గ్రౌండ్ పక్కన ఉన్నటువంటి టౌన్ హాల్లో, చిన్న హాల్లో, కింద నాన్ ఏసీ హాల్లో ఉజ్జీవ కూడికను ఏర్పాటు చేస్తున్నాం. ప్రభు కృపను బట్టి జనవరి నెల పన్నెండవ తేదీ, ప్రభు కృపను బట్టి ఫిబ్రవరి నెల పదహారో తేదీ, మరలా ఇప్పుడు మార్చి నెల పదహారో తేదీ, ఏప్రిల్ నెలలో కూడా ఏప్రిల్, మే, జూన్, జూలై ఇలా వరుసగా జరపాలనే ఆలోచన కలిగి ఉన్నాం. ఈ ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. నా ఆహ్వానాన్ని మన్నించి కొంతమంది వీక్షకులు వచ్చారు. ఇప్పుడు ఈసారి నుంచి మీరు మరింత ఎక్కువ మంది వీక్షకులు రావాలనేది మా యొక్క ఉద్దేశం. మార్చి నెల అయినా కానీ కొద్దిగా ఎగ్జామ్స్, పిల్లల ఎగ్జామ్స్ బిజీగా ఉంటుంది. ఇంకా ఈ నెల దాటిన తర్వాత ఏప్రిల్ మేలో కొద్దిగా ఫ్రీగా ఉంటారు కనుక ఈ రెండు నెలలకి ముందుగానే అడ్వాన్స్గా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మూడవ ఆదివారం, థర్డ్ సండే ఈవినింగ్ ఈ కూడికలో పాస్టర్ జి సైమన్ గారు మరియు నేను వాక్య పరిచర్య చేయబోతున్నాం. ఈ కూడికలో స్తుతి ఆరాధన మా స్థానిక సంఘస్థులు Gideon Mission Church యూత్ యవన బిడ్డలు చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత పాస్టర్ డి విజయరత్నం గారు చేయబోతున్నారు. వివరాల కోసం బ్రదర్ షాలేం రాజు గారిని, అంతేకాకుండా బ్రదర్ జే పాల్ గారిని మరియు బ్రదర్ కె సావియో గారిని మీరు సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. రెండు సందేశాలు ఉంటాయి. ఆరున్నర నుంచి తొమ్మిదిన్నరకు అయిపోతుంది. రెండు సందేశాలు ఉంటాయి. ఆరున్నర నుంచి ఎనిమిది గంటల వరకు పాటలు ఉంటాయి. ఎనిమిది గంటల నుంచి వెంటనే మొదటి సందేశం, తర్వాత ఒక తొమ్మిదిన్నర లోపు ఈ కార్యక్రమం, తొమ్మిదిన్నర కల్లా ఈ కార్యక్రమం ముగించబడబోతుంది. మీరు అనగా ఒక one and half hour, one and half hour, one and half hour two messages, one and half hour songs, worship ఉంటాయి. కనుక కేవలము మూడు గంటలు మాత్రమే ప్రభు సన్నిధిలో గడపడానికి, మూడవ ఆదివారము సాయంకాలం ప్రభుతో కూడా గడపడానికి మంచి అవకాశం కనుక మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రాదులను ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. మీలో ఎవరైనా అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళని వీళ్ళంతవరకు తీసుకుని రావడానికి ప్రయత్నం చేయండి. వారి కొరకు నేనే కాదు, నాతో పాటు ఒక పది మంది వరకు దైవజనులు ఉంటారు. వారందరం కలిసి ప్రార్థన చేస్తాం. కలిసి ప్రార్థన చేసినప్పుడు కలిసి ఉంటే కలదు సుఖం అన్నారు. కలిసి ప్రార్థన చేస్తే జరుగును కార్యం. కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఎప్పుడో కాదు, ఇంకెక్కువ రోజులు కూడా లేదు, నాలుగు జస్ట్ ఫోర్ డేస్ తర్వాత మార్చి నెల అనగా ఈ నెల పదహారో తేదీ, అది వారం మధ్యలో కాదు, ఆదివారం మీ అందరికీ అనుకూలంగా ఉంటుందని ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఎవరు మిస్ కావద్దు. Hope to see you on March sixteenth Sunday evening by six thirty P M at Town Hall, Nellore. Praise Lord, hallelujah, hallelujah. ఈ సమయంలో మన కార్యక్రమంలో మనం ముందుకు వెళ్దాం. మన సమయం ఇప్పటికే ఎక్కువైంది. నిన్నటి ఎపిసోడ్లో మనము యూదా ఇస్కరియోతును గురించి, యూదా ఇస్కరియోతు యొక్క పేర్లు ఏమై ఉంటాయి, యూదా ఇస్కరియోతును ఏం పిలవచ్చు, ఎలా పిలవచ్చు, అతను ఎట్టి కుమారుడు, ఎటువంటి కుమారుడు అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. యూదా ఇస్కరియోతుకి ఏం జరిగింది అనే దాని గురించి మాట్లాడుకున్నాం. యూదా ఇస్కరియోతుని గురించి లేఖనాలు ఏం చెప్తున్నాయో మాట్లాడుకున్నాం. యూదా ఇస్కరియోతు పరిస్థితి ఏంటి, అతన్ని తప్పిపోయిన కుమారుడిగా మనం భావించవచ్చని, is a prodigal son. అంతేకాకుండా అతన్ని మనము ఈ యుగ సంబంధమైన అంధకార సంబంధమైన కుమారునిగా భావించవచ్చని, He's a son of darkness. ఆయన చీకటి కుమారుడు, అంధకారపు కుమారుడని, ఈ యుగపు కుమారుడని. Is not a son of light. ఎందుకంటే చీకట్లో కలిసిపోయాడు, చీకట్లో వెళ్ళిపోయాడు. అందరూ వెలుగులో ఉన్నప్పుడు, దీపపు వెలుగులో ఉన్నప్పుడు, పస్కా భుజిస్తున్న సంతోషంలో దీపపు వెలుగులో ఉన్నప్పుడు ఇతను చీకటిని ప్రేమించి చీకటిలో కలిసిపోయి చీకటిలో ఉన్నటువంటి వ్యక్తులతో చక్కగా స్నేహం చేసిన పరిస్థితి అతనిది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోదిగా అతని గురించి మనం చెప్పుకోవాలంటే యేసుప్రభే స్వయంగా చెప్పిన మాట, He's a son of perdition, అనగా ఆయన నాశన పుత్రుడు, నాశనము కొరకు నియమించబడిన పుత్రుడు, నశించిపోయేటువంటి పుత్రుడు, నరకములో వేయబడేటువంటి పుత్రుడు. కాబట్టి మనం ఆలోచిస్తున్నటువంటి మాట, అతడు నాశన పుత్రుడు. I missed him. ఆయన బాధపడడం లేదు. లేఖనాల్లో చెప్పబడిన ప్రకారము నేను అందరినీ సంపాదించుకున్నాను, ఎవరిని పోగొట్టుకోలేదు. ఒకవేళ యాభై ఎనిమిది మంది బయటికి వెళ్ళిపోయి ఉండొచ్చు, లేకపోతే కొంతమంది ఆయన ఇక ఎన్నడూ వెంబడించకుండా వదిలిపెట్టేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ స్తోత్రం, హల్లెలూయా, యేసు ప్రభు విజయవంతమైన పరిచర్య చేశాడు, శిష్యుల్ని ఎక్కువ మందిని చేసుకున్నాడు. ఓ మొదటి శతాబ్దంలోని మొదటి భాగంలో ఆయన ఒక రివైవల్ తీసుకువచ్చాడు, ఉజ్జీవాన్ని తీసుకువచ్చాడు, తీసుకుని వచ్చుంటాడు అనేటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు. యేసు ప్రభు యొక్క మినిస్ట్రీ, యేసు ప్రభు యొక్క బోధలు, యేసు ప్రభు యొక్క సైన్స్ అండ్ వండర్స్, ఇవన్నీ ఆయన మినిస్ట్రీని ఒక ప్రత్యేకంగా ఉంచాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. స్తోత్రం, స్తోత్రం. ఇంకా అతని గురించి మనం చెప్పుకోవాలి అంటే, అనగా ఈ యూదా ఇస్కరియోతు గురించి, అతడు అపవాది కుమారుడని, అంటే సాతాను బిడ్డని, సాతాను యొక్క సొంత పుత్రుడని, సాతాను యొక్క ముద్దుల కుమారుడని. అంతేకాకుండా అతని గురించి బెలియాలు కుమారుడు. బెలియాలు అంటే ఎవరు ఏంటి అనే దాని గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. బెలియాలు కుమారుడని అంటే ఇంచుమించు దైవపు కుమారుడని, అపవాది కుమారుడని. ఇలాగా ఆ వ్యక్తిని గురించి మనం ఆలోచించాం. మనకు ఈ పేర్లు పెట్టబడకూడదు.
ఈ పేర్లు పెట్టబడ్డం అనేది అవమానకరమైన విషయం. ఓయి నిద్రపోతా అని పిలిపించుకోవడం అవమానకరం. నిద్ర లేకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేస్తున్న వ్యక్తి అని పిలువబడితే అది ఆశీర్వాదకరం. ఒక ప్రవక్తే, ఒక దేశం నుంచి మరొక దేశానికి ప్రవక్తగా పంపబడిన వ్యక్తే, కానీ ఏం లాభం? ఓ స్లీపర్, పోయి నిద్రమత్తులో ఉన్నవాడా, నిద్రపోతున్నవాడా, మెలకువను కోల్పోయినవాడా. స్తోత్రం, హల్లెలూయా. నీకే పేరు పెడుతున్నారు? ఎటువంటి మరో పేరు లేదా నిక్నేమ్ పెడుతున్నారు ప్రజలు అనే దాని గురించి నువ్వు ఆలోచించుకోవాలి. కాబట్టి ఇలాంటి వ్యక్తిని గురించి మనం అతని యొక్క పేర్లు ఏంటి అనే దాని గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం ఆలోచిద్దాం. ఈ దినము కొరకై అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము ఇరవై ఐదవ వచనము, లేకపోతే ఎస్ ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదవ వచనం, Book of Acts first chapter verse twenty five చదువుకుందాం. స్తోత్రం.
తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకునిన ఈ పరిచర్యలలో అపోస్తలత్వంలోను పాలు పొందుటకు వీరిద్దరును నీవు ఏర్పరచుకున్న వారిని కనపరచమనిరి.
తన చోటుకి పోవుటకు, తన స్థలానికి పోవటానికి, తన గమ్యస్థానానికి పోవడానికి యూదా ఇస్కరియోతు తన సొంత తాను నిర్ణయించుకున్న దైవికమైన గమ్యస్థానం కాకుండా తాను ఇష్టపడిన చోటికి, నరకానికి పోవడానికి యూదా తప్పిపోయాడు. He lost. ఆయన ట్రాక్లోంచి తప్పిపోయాడు, ఆయన రేసు నుంచి తప్పిపోయాడు. గ్రేస్ లేదు కాబట్టి రేసులో పాల్గొనలేకపోయాడు. తప్పిపోయి పోగొట్టుకున్న ఈ పరిచర్యలోను అతను చేయాల్సిన మినిస్ట్రీ. పౌలు అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయంలో వచ్చినట్టు పౌలు గారు ఒక ముప్పై సంవత్సరాల పరిచర్య చేసినట్టు చెప్పుకున్నాం. అలాగైతే యూదా ఇస్కరియోతు మరి ముప్పై సంవత్సరాల మినిస్ట్రీ చేయాల్సిన అవసరం ఉంది, చేసే అవకాశం ఉంది అతనికి, కానీ చేయలేకపోయాడు. తన తోటి వారందరూ మరో ముప్పై సంవత్సరాలు బతికి సేవ చేస్తే అతను ముందుగానే చచ్చిపోయాడు. తన తోటి వారందరూ ఇంచుమించు శ్రమలు అనుభవించి చంపబడితే, రోమా ప్రభుత్వపు శ్రమల ద్వారా చంపబడితే, ఇతను తనను తాను సొంతంగా చంపుకున్నాడు. యోహాను గారు సహజ మరణం చెందారని చరిత్ర చెప్తుంది. సహజ మరణాలు, శ్రమల వల్ల కలిగిన మరణాలు జరుగుతున్నప్పుడు అతడు తనను తాను చంపుకున్న స్వసంహారం, ఆత్మహత్య చేసుకున్నాడు, సూసైడ్ చేసుకున్నాడు. He hanged himself. ఆయన ఎవరో ఉరి పూశారని కాదు, చంపేసి అది చావు కాదు, అది ఆత్మహత్య నిరూపించడానికి చేయడానికి కోసం ఏదో చేశారని కాదు. తర్వాత అతను పైనుంచి కింద పడ్డాడు, నడుమికి బద్దలైపోయాడు, పేగులన్నీ బయటకు వచ్చే ఒక ఘోరంగా ఉంది, ఆ బాడీ ఒక ఘోరంగా ఉంది.
ఘోరమైన మరణాన్ని అనుభవించాడు. స్వామి ద్రోహము చేసిన వానికి కలిగేటువంటి శిక్ష చూడండి. నమ్మకమైన వానికి సాక్షికి కలిగేటువంటి దీవెనలు వేరు, నమ్మక ద్రోహి అయినటువంటి వానికి కలిగేటువంటి దీవెనలు వేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం చదువుకున్నటువంటి మాట ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం మూలవాక్యం. ఈ పరిచర్యలోను అపోస్తలత్వంలోను, అపోస్తలత్వంలో యూదా ప్రవక్త కాదు, యూదా ఉపదేశకుడు కాదు, యూదా కాపరి కాదు, సువార్థికుడు కాదు. He's a apostle. యేసు అపోస్తలుడిగా ఎంచబడ్డాడు. యేసులాగా అపోస్తలుడైన అపోస్తలత్వాన్ని పోగొట్టుకున్నాడు. He lost grace, he lost race, he lost apostleship, he lost service, he lost everything, he lost money, he lost fuel, he lost his family. అన్నిటి పోగొట్టుకున్నాడు. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్నాం, వీరిద్దరిలో నువ్వు ఏర్పరచుకుని వారిని కనబరుచుము. వాళ్ళకు ప్రార్థన చేశారు, నిలబెట్టిన తర్వాత ప్రార్థన చేశారు. అందరి హృదయములు ఎరిగి ఉన్న ప్రభువుకి, అందరి హృదయములు ఎరిగిన ప్రభు అయినటువంటి దేవునితో వాళ్ళు మాట్లాడిన మాట, చేసినటువంటి సంభాషణ అది. నేను చదువుతున్నాను ఒకటో అధ్యాయము ఇరవై ఐదో వచనం ఇంగ్లీష్ బైబిల్లో చదువుతున్నాను, అనగా టీపీటీలోంచి the passion translation చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో చదువుకుందాం. They proposed, క్షమించండి, ఇరవై ఐదు, to be an apostle and take Judas place because he renounced his apostleship to go where he belong. తాను ఏ ప్రదేశానికి చెందాలనుకుంటున్నాడో ఆ ప్రదేశానికి వెళ్ళిపోయాడు అనే మాటను మనం అక్కడ చూస్తున్నాం. The Aramaic is go to his place, తన సొంత స్థలానికి వెళ్ళాడు. గ్రీకులు ఏం రాయబడింది? డిపార్టెడ్ ఫ్రమ్ లైఫ్, జీవితం నుంచే నిష్క్రమించాడు. అపోస్తలత్వం నుంచి, జీవితం నుంచి, సేవ నుంచి నిష్క్రమించాడు అతను. అంటే అతను చచ్చిపోయాడు, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, ఈ లోకం నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు, ఈ లోకం నుంచి బదులు వెళ్ళిపోయాడు. అంటే మరణానికి అదొక అలంకార రూపంగా చెప్పబడిన మాట. స్తోత్రం. ఇక్కడ రాయబడింది to be an apostle and take Judas place because he renounced his apostleship. వద్దండి నాకు ఈ అపోస్తలత్వం వద్దండి. ఎవడికి కావాలండి ఈ అపోస్తలత్వం? అతడు ఆర్థిక విషయాల మీద దృష్టి పెట్టినాడు, కానీ అపోస్తలత్వం అపోస్తలత్వం యొక్క ఆ ఉన్నత పిలుపుని ఏంటో అర్థం చేసుకోలేక ఆర్థికపరమైన విషయాల గురించి ఆలోచించాడు, కానీ అపోస్తలత్వం గురించి ఆలో హయ్యర్ కాలింగ్ గురించి ఆలోచించలేకపోయాడు. కానీ మనీ గురించి, ఫైనాన్స్ గురించి ఆలోచించాడు. ఈ రోజుల్లో కూడా చాలామంది ఇలాగే ఉన్నారు. దేవుడు నీకు అనుగ్రహించినట్టు ఉన్నతమైన పిలుపును మర్చిపోవద్దు.
చీప్ థింగ్స్ కోసం, మట్టి కోసం నువ్వు మాణిక్యాన్ని పోగొట్టుకోకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాడుక భాషలో చదువుకుందాం. స్తోత్రం.
ప్రభు, నీకు ప్రతి ఒక్కరి మనసు తెలుసు. యూదా తన స్థానాన్ని వదిలి తను వెళ్ళదగిన స్థానానికి వెళ్ళాడు. ఇప్పుడు ఈ ఇద్దరిలో అపొస్తలత్వాన్ని, ఈ సేవా స్థానాన్ని ఆక్రమించటానికి నీవెన్నుకున్న వాడిని మాకు చూపించు.
నీవు ఎన్నుకున్న వారిని మాకు చూపించు. పన్నెండు మందిని ఏర్పరిచారు, వీళ్ళు ఎన్నుకుంటున్నారు. ఆయన ఏర్పరిచాడు. He has appointed, but these people are they set they set apart. వాళ్ళు ప్రత్యేకంగా ఉంచుకున్నారు, సెపరేట్ చేశారు అని అర్థం చేసుకోవాలి. మన టైటిల్ చూపించే దేవుడు, కనపరిచేటువంటి దేవుడు. ఏం కనపరుస్తాడు అని త్వరగా నేను ఒక ఐదు విషయాలు మీకు త్వరగా తెలియజేయబోతున్నాను. ఒకటి, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదిహేడవ వచనం.
అంత్యదినములందు నేను నా మనుషులందరి మీద
నేను సర్వజనుల మీద, మనుషులందరి మీద నా పరిశుద్ధాత్మను కుమ్మరిస్తాను, పరిశుద్ధాత్మను పోస్తాను, పరిశుద్ధాత్మను ఇస్తాను, పరిశుద్ధాత్మను పడవేస్తాను.
నా ఆత్మను కుమ్మరించెదను.
అది
మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు.
మీరు మీ నెక్స్ట్ జనరేషన్, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచిస్తారు,
మీ యవ్వనులకు దర్శనములు కలుగును.
మీ యవనస్తులకి దర్శనాలు వచ్చేస్తాయండి. ఒకటి, స్వర్గ దర్శనాలను స్వప్నాలను చూపించే దేవుడు. కనబరచుమని వాళ్ళు ప్రార్థన చేశారు, కానీ ఆయన కనపరిచాడో లేకపోతే ఇంకా రెండు చీట్లు ఇద్దరి మీద వేసినప్పుడు ఎవరో ఒకరి మీద ఒక చీటీ వస్తుంది. ఓడలో ఉన్న వాళ్ళందరి పేర్లు రాసి, యోనా పేరు కూడా రాసి, ప్యాసింజర్లందరి ఆ రిజర్వేషన్ చార్ట్లో ఉన్నటువంటి లిస్టు ప్రకారం పేర్లను రాసి చీట్లు వేస్తే ఎవరో ఒకరి మీదకి వస్తుంది. కానీ కరెక్ట్ యోనా మీదకి వచ్చింది. యోనా నేరస్తుడులాగా ఎంచబడ్డాడు. తర్వాత యోనాని ఎత్తి సముద్రంలో వేశారు. ఆ సమస్య సృష్టించిన వాడిని సముద్రంలో వేసినప్పుడు సమస్య అంతమైంది, సముద్రం సమాధానమైంది, నిమ్మళించింది అని మనం చూడగలం. ఒకటి, స్వర్గము యొక్క స్వప్నాలు దర్శనాలు, దాన్ని దేవుడు చూపిస్తాడు. He want to show the heavenly dreams and visions. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయము పదిహేను వచనం. అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం పదిహేను వచనం.
సభలో కూర్చున్న వారందరూ
సభలో కూర్చున్నటువంటి ఒక సభలో కూర్చున్న వాళ్ళందరూ, ఆడియన్స్ అందరూ
అతని వైపు తేరి చూడగా
స్టెఫను వైపు తేరి చూడగా
అతని ముఖము దేవదూత ముఖం వారికి కనపడెను.
స్టెఫను ముఖము స్టెఫను ముఖంలాగా కనిపించలేదు, స్వర్గములోని దేవదూత ముఖంలాగా కనిపించిందట. ఏం చేస్తే అలా కనిపించింది? ఏం చేస్తే అంతటి మెరుపున్న ముఖం వచ్చింది? దేవుని పక్షాన నిలబడ్డాడు కాబట్టి, దేవుని పక్షాన వాదించడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి అతని ముఖము ప్రకాశించింది. అతని ముఖంలో ఏదో జరిగింది. మనిషి ముఖంలాగా లేదు, దేవుని దూత ముఖంలాగా ఉంది. మోషే ముఖంలో ప్రకాశం వచ్చింది. కారణం ఏంటంటే ప్రభు సన్నిధిలో నలభై రోజులు, ఆ వయసులో కూడా ఎనభై సంవత్సరాల వయసులో ఉపవాసం ఉన్నాడు కాబట్టి, స్తోత్రం, హల్లెలూయా, ముఖం మెరిసింది. స్తోత్రం. మన ముఖాలు మెరవాల్సిన అవసరం ఉంది. ముఖం మెరవడం కోసం ఏదో పౌడర్లు పూసుకొని, ఏదో క్రీములు పూసుకొని చేయమని కాదు. చాలామంది అలా చేస్తున్నారు. ఇక్కడ రాయబడింది, అక్కడ ఎటువంటి క్రీములు పూసుకునే అవకాశం లేనప్పుడు అతని ముఖము దేవదూ అనగా దేవదూతలు ఎవరో, దేవదూతల ముఖాలు ఎలా ఉంటాయో వాళ్ళ వేదాంతం, వాళ్ళ సిద్ధాంతం చెప్పింది కాబట్టి అగ్నిగుండములో వేయబడిన నాలుగో వాడు, ముగ్గురిని చూశారు, షడ్రకు మేషాకు అబేద్నెగో, ఓకే వాళ్ళు ఓకే. నాలుగో వాడు ఏంటి డిఫరెంట్గా ఉన్నాడు? నాలుగో వ్యక్తి ప్రత్యేకంగా ఉన్నాడేంటి? నాలుగో వ్యక్తి మనుష్య కుమారుణ్ణి పోలి ఉన్నాడు. ఆ నాలుగో వ్యక్తిని మనం వేయలేదు, నాలుగో వ్యక్తిని మనం వేయాల్సిన అవసరం లేదు, ఆయన అంతటా ఆయనే వస్తాడు. షడ్రకు మేషాకు అబేద్నెగోలను ఎవరో ఒకరు వేయాలి. కానీ దేవుణ్ణి సమస్యల మధ్యలోకి, మనకు దేవుడు అనుమతించిన సమస్యల మధ్యలోకి దేవుడే పంపిస్తాడు. అగ్ని మధ్యలోకి, సింహాల గుహలోకి దేవుడే పంపిస్తాడని అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయాన్ని మనం ఆలోచిస్తున్నాం. స్తోత్రం. ఒక సేవకుని యొక్క ముఖాన్ని దూత యొక్క ముఖంగా చూపించేటువంటి దేవుడు. సేవకుని ముఖాన్ని కుంగిపోయినట్టుగా, మాడిపోయినట్టుగా, కమిలిపోయినట్టుగా, నిరాశతో ఉన్నట్లుగా, నిస్పృహతో ఉన్నట్లుగా, చిన్నబుచ్చుకున్నట్లుగా, మూతి ముడుచుకున్నట్లుగా చూపించాలని దేవుడు ఆశపడ్డలేదు. He want to show the faces of his servants as the faces of the angels. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు భూమి మీద ఉండొచ్చు, భూమి మీద భక్తుల మధ్యలో పరిచర్య చేస్తుండొచ్చు, కానీ పరలోకములోని దేవదూతలతో ఏదో సంబంధం కలిగినట్టుగా, ఏదో రిలేషన్ ఉన్నట్టుగా, ఏదో లింక్ అయినట్టుగా వాళ్ళని దేవదూతల్లాగా చూపిస్తాడట. సభలో అందరూ తేరి చూశారు, ఏంటిది, ఎవరైతే మాట్లాడేది? స్టీఫెన్ అన్నా? ఏ స్టీఫెన్ కాదు, స్టీఫెన్ అని కొంతమంది అని ఉండొచ్చు, స్టీఫెన్ కాదని కొంతమంది అని ఉండొచ్చు. వాళ్ళందరికీ అతని ముఖము దేవదూతల ముఖములే కనిపించిందట.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై ఆరో వచనం.
ఆకాశం తెరవబడుటయు
ఆకాశము తెరవబడిందండి, పరలోకము తెరవబడిందండి.
మనిషి కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట చూచుచున్నానని చెప్పెను.
మనుష్య కుమారుడు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం చూస్తున్నాడు స్టెఫన్? స్టెఫను ముఖాన్ని దేవదూత ముఖంలాగా సభవారు చూశారు. ఇప్పుడు స్టెఫన్ ఏం చేస్తున్నాడు? స్టెఫన్ యొక్క మనోనేత్రాలు తెరవబడి, ఆకాశము తెరవబడి, స్వర్గము తెరవబడి, స్వర్గ ద్వారాలు తెరవబడి, అక్కడ స్వర్గములో సింహాసనం మీద కూర్చున్నటువంటి తండ్రికి దగ్గరలో యేసుక్రీస్తు నిలిచి ఉండుట చూచెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనుష్య కుమారుని గురించిన దర్శనం, యేసుక్రీస్తును గురించిన దర్శనం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. He will give you the vision or the revelation regarding Jesus Christ, his son. పరిశుద్ధాత్ముడు ఈ లోకములో ఉండి ఈ రోజుల్లో మనకు యేసు మాటలు చెబుతూ, యేసు బోధలు చేస్తూ, స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు చేసేటువంటి పని ఆయన మనకు యేసును చూపిస్తున్నాడు. స్వర్గములో ఉన్న యేసు, గ్లోరిఫైడ్ జీసస్, మహిమపరచబడిన యేసుని, శ్రమపడిన యేసుని కాదు ఇప్పుడు ఆయన చూపించింది, పునరుత్థానుడైన యేసుని, దీపస్తంభముల మధ్యలో సంచరించిన యేసుని. స్తోత్రం, హల్లెలూయా. చూపించేటువంటి దేవుడు స్వర్గ దర్శనాలు చూపించి, సేవకుని ముఖాన్ని ప్రత్యేకంగా చూపించి, మూడోది యేసు ప్రభువుని చూపించి, స్వర్గం తెరవబడ్డాన్ని చూపించి, యేసు ప్రభువుని చూపించి, స్వర్గములో సింహాసనం మీద ఉన్నవాడిని చూపించి. స్తోత్రం. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం.
నీవు ఘోర దుష్టత్వములోను దుర్నీతి బంధకములు ఉన్నట్లు నాకు కనబడుతున్నదని చెప్పెను.
సంఘ సభ్యునిలో ఉన్నది. నువ్వు బాప్తిసం తీసుకున్నావు, బాగానే ఉంది సీమోన్ గారు, సైమన్ గారు. మునుపు గారడి వాడివైన సీమోన్ గారు, నువ్వు దుష్టత్వంలోనూ బంధకాల్లో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది, నాకు కనిపిస్తుంది, నాకు వినిపిస్తుంది. అవసరమైతే నీ గురించి ఒక స్వర్గం నాకు బయలుపరుస్తుంది. స్వర్గం ఒక రిపోర్ట్ ఇచ్చింది, you are not good. ఫిలిప్పును వెంబడిస్తున్నప్పటికీ, భక్తుడిగా కొనసాగుతున్నప్పటికీ కూడా నీలో ఏమైనా ప్రాచీన మనుషుని యొక్క స్వభావాలు, పూర్వపు మనుషుని యొక్క స్వభావాలు, పాప మనిషి యొక్క స్వభావాలు కనిపిస్తున్నాయి అన్నట్టుగా పౌలు గారు అన్నారు, పేతురు గారు అన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంఘ సభ్యునిలో ఉన్నదాన్ని చూపించాడు, మనిషిలో అణగారిపోయినట్లుగా ఉన్నదాన్ని చూపించి. స్తోత్రం, హల్లెలూయా. ఐదో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను, చివరి విషయం. అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం.
అతడు పౌలు మాట్లాడుట వినెను. పౌలు అతని వైపు తేరి చూసి స్వస్థత పొందుటకు అతని విశ్వాసమును గ్రహించి.
అతను చూశాడు, తేరి చూశాడు. లుస్త్రాలో బలహీన పాదములు కలిగిన ఒక వ్యక్తిని చూశాడు. చూసినప్పుడు ఎలా కనిపించింది? ఓ, వీడు ఇంకా కొన్ని రోజులకి చచ్చిపోతాడు, మరణం వీడిని ఆవరించింది, వీడి రోగం ఇంకా ముదిరిపోతుంది, వీడి జబ్బు ఇంకా ఎక్కువైపోతుంది అని కాదు ఆయన చూసింది. స్వస్థత పొందుకొనుటకు కావలసిన విశ్వాసము అతనిలో ఉన్నట్లు గుర్తించాడు, గ్రహించాడు, చూశాడు. ఆ విశ్వాసాన్ని చూశాడు. యేసు నలుగురి యొక్క విశ్వాసాన్ని చూసినట్లుగా ఆ కుష్ఠరోగి యొక్క, ఆ పక్షవాయువు రోగి కలిగిన రోగము కలిగిన వ్యక్తిని మోసుకొని వచ్చినటువంటి నలుగురు స్నేహితులు లేకపోతే సహోదరుల యొక్క విశ్వాసాన్ని చూసి యేసు మన విశ్వాసాన్ని చూడాలనుకుంటున్నాడు. ఇక్కడ రాయబడిన మాట, ఆ సువార్త శ్రోత యొక్క మనసులో ఉన్నదాన్ని దేవుడు బయలుపరుస్తాడు. దేవుడు ఏం చూపిస్తాడు? చూపి కనబరిచే దేవుడు ఏం కనబరుస్తాడు? స్వర్గ దర్శనాలని, అంతేకాకుండా సేవకుని యొక్క ముఖాన్ని చూపిస్తాడని, అంతేకాకుండా స్తోత్రం హల్లెలూయా స్వర్గము తెరవబడ్డాన్ని చూపిస్తాడని, సంఘ సభ్యునిలో ఉన్నది చూపిస్తాడని, అంతేకాకుండా సువార్త శ్రోతలో ఉన్నది చూపిస్తాడని, అతనిలో పుట్టినది చూపిస్తాడని, అతనిలో కలిగినది చూపిస్తాడని మనం మాట్లాడుకున్నాం. దేవుడు ఇటువంటి దర్శనాలు చూపించి మనల్ని నడిపించి బలపరచునుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.